హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఏ షేప్ నెక్ వచ్చినా సరే పర్ఫెక్ట్గా మనకి నార్మల్ పాదంతో నార్మల్ piping రావాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో నేను ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేశాను. మీరు చేయాల్సిందల్లా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఒక్కసారి చూస్తే చాలండి వీడియో, ఇంకెక్కువసారి చూడాల్సిన అవసరం కూడా లేదు. ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు, ఇలాంటి నెక్ వచ్చినప్పుడు, ఇలాంటి నెక్ ఉన్న బ్లౌజ్ వచ్చిందనుకోండి, piping వేయాల్సి వచ్చినప్పుడు నేను చెప్పిన ఈ టిప్స్తో కనుక మీరు piping వేశారంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మనకి మరీ స్టార్ అని కాదు, ఇలాగ దిల్ షేప్లో ఉంటుంది అనమాట. బ్యాక్ వచ్చేసి, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్ అంటే స్టార్ నెక్. సో ఇప్పుడు దీనికి నేను piping ఎలా వేస్తానో నార్మల్ పాదంతో నార్మల్గా ఇన్విజిబుల్ కాకుండా నార్మల్గా. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. నేను piping క్లాత్ని 1.25 ఇంచుతో కట్ చేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకున్నాను. 1 ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేసేసుకుని ఇక్కడ స్టార్ అని చెప్పాను కదా, అక్కడ స్టార్ దగ్గర ముడతలు లేకుండా ఇలా నీట్గా ఏదైనా ఒక సూదితో సహాయంతో అక్కడ ముడతలు తీసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. స్టార్ ఉన్న చోట ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కార్నర్ వచ్చింది కదా, ఏదైనా మార్కర్ తోటి ఒక మార్కింగ్ వేసుకుంటే మీకు ఈజీగా అర్థమైపోతుందండి కార్నర్ ఎక్కడుందని. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఇలాగనమాట. ఇలా పెట్టేసుకుని అక్కడ ముడత రాకుండా చూసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. అక్కడ దిల్ షేప్ అనేది బాగా రావాలన్నమాట, షేప్ అనేది. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ మళ్ళీ ఇటువైపుకి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇలాగా మన వైపుకి తిప్పుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ చూడండి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా, ఇలా అన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ కదా, మళ్ళీ కార్నర్ వచ్చిన చోట అంటే మూల వచ్చిన చోట ఇలా తిప్పేసుకుని లాస్ట్కి వచ్చేసరికి ఒక పాదమించు పావించు అంత ఉంచేసుకుంటే మనకి ఫోల్డింగ్ ఉంటుంది. ఇక్కడ ఏమైనా ఎక్స్ట్రా క్లాత్లు ఏమంటే కట్ చేసుకోండి. కార్నర్ చోట ఇలా చిన్న చిన్న టక్ పెట్టుకున్నారంటే మనకి థ్రెడ్ పెట్టుకునేటప్పుడు బాగా తిరుగుతుంది అనమాట, ఇలా ఈజీగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగా 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఆ స్టిచ్ పైన థ్రెడ్ పెట్టేసుకుని ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా లోపలికి పెట్టేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా.
ఇదంతా ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుని చూడండి, ఇక్కడ ఎగస్ట్రా ఏమన్నా థ్రెడ్స్ అలాంటివి ఉంటే కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి స్టార్ మూల నెక్ అనమాట, మూల వైపు. మళ్ళీ ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు నేను ఎలాగైతే స్టిచ్ చేశానో అలాగే చేయాలండి, సేమ్ ఇదే మెథడు. రెండో వైపు మీరు హెమ్మింగ్ చేసేసుకోండి, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా అనమాట. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా సూదిని కిందకి దింపి మళ్ళీ ఈ కార్నర్ వచ్చేసరికి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుకుని మళ్ళీ కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా ఇలాగా. తర్వాత మళ్ళీ ఇంకో వైపుకి ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా చూస్తున్నారు కదా నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా మొత్తం. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత ఇలాగా ఫోల్డ్ చేసేసుకోండి, రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఫ్రంట్ వచ్చేసి స్టార్, ఇది బ్యాక్ వచ్చేసేమోని మనకి దిల్ షేప్ అనమాట. అంటే స్టార్ కాదు, ఇలాగ ఒక కొంచెం షేప్ వచ్చింది. చూసారా? మీరు కూడా ఇలాంటి నెక్ వచ్చినప్పుడు భయపడకుండా ఈ వీడియో చూస్తూ స్టిచ్ చేశారంటే మీకు కస్టమర్స్ పెరుగుతారు. వీడియో నచ్చితే